Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. సోనా మసూరి నంద్యాలలో రెండు వేల రెండు వందల డెబ్బై, వరి ట్రిపుల్ ఫైవ్ నంద్యాలలో రెండు వేల మూడు వందల ఇరవై, వరి బీపీటీ నంద్యాలలో రెండు వేల రెండు వందల నలభై రూపాయలు. ఇక వరి సోనా తిరువూరులో రెండు వేల ఏడు వందలు, వరి ఎంటీయు వెయ్యిన్నొక రకం మంగళగిరిలో పంతొమ్మిది వందల ముప్పై రూపాయలు క్వింటాలు ధర. వరి ఎంటీయు వెయ్యి పది మంగళగిరిలో రెండు వేల డెబ్బై ఐదు, వరి బీపీటీ ఒంగోలులో రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు, వరి బీపీటీ అనంతపురంలో రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది, వరి ఎంటీయు వెయ్యి పది మచిలీపట్నంలో రెండు వేల ముప్పై, ఇక వరి ట్రిపుల్ ఫైవ్ నెల్లూరులో రెండు వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు క్వింటాలు ధర. వరి బీపీటీ నెల్లూరులో రెండు వేల మూడు వందల అరవై, సాధారణ వరి నెల్లూరులో పంతొమ్మిది వందల పది, వరి సోనా మసూరి నెల్లూరులో రెండు వేల మూడు వందలు, వరి స్వర్ణ నెల్లూరులో రెండు వేల నలభై ఎనిమిది, వరి ఎంటీయు వెయ్యిన్నొక రకం గూడూరులో పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు క్వింటాలు ధర. వరి ఎంటీయు వెయ్యి పది గూడూరులో రెండు వేల ఎనభై రూపాయలు, వరి బీపీటీ విజయవాడలో రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, వరి బీపీటీ కాకినాడలో రెండు వేల నూట ఎనభై రూపాయలు, మొక్కజొన్న ఆత్మకూరులో రెండు వేల తొంభై ఐదు, మొక్కజొన్న నందికొట్కూరులో రెండు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు క్వింటాలు ధర. మొక్కజొన్న కర్నూలులో రెండు వేల మూడు వందల రూపాయలు, అదే మొక్కజొన్న నంద్యాలలో రెండు వేల నూట నలభై నాలుగు, గుంటూరులో రెండు వేల నూట ముప్పై, తాడేపల్లిలో రెండు వేల నూట ఎనభై నాలుగు, మంగళగిరిలో రెండు వేల నూట యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న విజయవాడలో చూస్తే రెండు వేల నూట డెబ్బై, నూజివీడులో రెండు వేల నూట ముప్పై ఏడు, తుక్కులూరులో రెండు వేల తొంభై మూడు రూపాయలు, తెనాలిలో రెండు వేల నూట నలభై, ఏలూరులో రెండు వేల నూట అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న అవనిగడ్డలో రెండు వేల నూట పది రూపాయలు, జంగారెడ్డిగూడెంలో రెండు వేల నూట ఇరవై, మచిలీపట్నంలో రెండు వేల నూట నలభై రెండు, రాజమండ్రిలో రెండు వేల నూట ఎనభై, విజయనగరంలో రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న బొబ్బిలిలో రెండు వేల తొంభై అయితే శ్రీకాకుళంలో రెండు వేల వంద రూపాయలు. ఇక జొన్న ఆళ్లగడ్డలో రెండు వేల నాలుగు వందలు, నంద్యాలలో రెండు వేల మూడు వందలు, గుంటూరులో రెండు వేల ఏడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక జొన్న అనంతపురంలో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, రాగులు నంద్యాలలో రెండు వేల ఐదు వందలు, కర్నూలులో రెండు వేల ఆరు వందలు, కొర్రలు కర్నూలులో రెండు వేల మూడు వందల అరవై, పత్తి మాచర్లలో ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి శ్రీశైలంలో ఆరు వేల మూడు వందల అరవై, గురజాలలో ఆరు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, కొత్తపల్లిలో ఏడు వేల నూట ఇరవై మూడు రూపాయలు, పగిడ్యాలలో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై, దాచేపల్లిలో ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి ఆత్మకూరులో ఆరు వేల ఐదు వందల ఎనభై, నందికొట్కూరులో ఏడు వేల రెండు వందల ఇరవై, కారంపూడిలో ఏడు వేల ఎనభై ఏడు రూపాయలు, కర్నూలులో ఆరు వేల ఎనిమిది వందల నలభై నాలుగు, కల్లూరులో ఏడు వేల రెండు వందల ఇరవై క్వింటాలు ధర.
ఇక అదే పత్తి పిడుగురాళ్లలో ఏడు వేల రెండు వందల యాభై, జగ్గయ్యపేటలో ఆరు వేల ఏడు వందల యాభై ఐదు, మంత్రాలయంలో ఏడు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు, నకిరేకల్లులో ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు, అచ్చంపేటలో ఆరు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి హలహర్విలో ఆరు వేల తొమ్మిది వందల యాభై, వినుకొండలో ఆరు వేల ఎనిమిది వందల అరవై, గోనెగండ్లలో ఏడు వేల నూట ఇరవై, ఎమ్మిగనూరులో ఏడు వేల రెండు వందల అరవై, నందిగామలో ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వెల్దుర్తిలో ఏడు వేల అరవై, కోసిగిలో ఏడు వేల అరవై నాలుగు, నంద్యాలలో ఏడు వేల అరవై మూడు, కృష్ణగిరిలో ఏడు వేల నూట ముప్పై, సత్తెనపల్లిలో ఏడు వేల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి పెదగడబూరులో ఏడు వేల రెండు వందల ఇరవై ఒకటి, న్యూజిలాండ్లలో ఆరు వేల రెండు వందల డెబ్బై, నర్సారావుపేటలో ఏడు వేల రెండు వందల డెబ్బై, అమరావతిలో ఆరు వేల ఎనిమిది వందల నలభై, కంచికచర్లలో ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి దేవనకొండలో ఏడు వేల రెండు వందల ముప్పై, కౌతాళంలో ఆరు వేల ఆరు వందల యాభై, ఆదోనిలో ఆరు వేల ఆరు వందలు, ఇక సిరివేళ్లలో ఆరు వేల రెండు ఇక సిరివేళ్లలో ఆరు వేల ఐదు వందల యాభై, గిద్దలూరులో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి నాదెండ్లలో ఆరు వేల ఏడు వందలు, తిరువూరులో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై, ఎడ్లపాడులో ఆరు వేల మూడు వందల ఇరవై తొమ్మిది, ఇక ఆస్పరిలో ఆరు వేల నాలుగు వందల యాభై, రుద్రవరంలో ఆరు వేల ఏడు వందల నలభై మూడు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కోయిలకుంట్లలో ఏడు వేల మూడు వందల ఇరవై, తాడికొండలో ఏడు వేల నూట యాభై ఎనిమిది, జీ కొండూరులో ఆరు వేల మూడు వందల ఎనభై, పత్తికొండలో ఆరు వేల ఆరు వందల ముప్పై ఒకటి, మైలవరంలో ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి గుంటూరులో ఏడు వేల నూట ఇరవై మూడు, తాడేపల్లిలో ఆరు వేల ఎనిమిది వందల ఇరవై మూడు, మంగళగిరిలో ఏడు వేల రెండు వందల ఎనభై, నూజివీడులో ఆరు వేల ఐదు వందల డెబ్బై, తెనాలిలో ఆరు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి గుంతకల్లో ఆరు వేల ఐదు వందల ఎనభై, ఒంగోలులో ఆరు వేల ఐదు వందల ఎనభై, పామిడిలో ఆరు వేల ఏడు వందల ముప్పై, కందుకూరులో ఏడు వేల నలభై నాలుగు, అనంతపురంలో ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కదిరిలో ఆరు వేల తొమ్మిది వందల అరవై, పుట్టపర్తిలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై, నెల్లూరులో ఏడు వేల మూడు వందల ఇరవై, ఇక అనపర్తిలో ఏడు వేల రెండు వందల యాభై, గోరంట్లలో ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. ఇక ఆవాలు నంద్యాలలో ఐదు వేల ఆరు వందలు, సోయాబీన్ అనంతపూర్లో మూడు వేల ఆరు వందలు, వేరుశనగ కర్నూలులో ఐదు వేల ఐదు వందలు, ఎమ్మిగనూరులో ఆరు వేలు, ఆదోనిలో ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ అనంతపురంలో ఐదు వేల ఏడు వందల నలభై, కడపలో ఐదు వేల ఆరు వందల ఇరవై, ఇక ఆముదం కర్నూలులో ఆరు వేల నూట పద్నాలుగు, ఆదోనిలో ఆరు వేల అరవై ఎనిమిది, ఇక కందులు కర్నూలులో ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక కందులు ఆదోనిలో ఐదు వేల ఆరు వందలు, అవే కందులు నంద్యాలలో ఐదు వేల ఆరు వందల నలభై, శనగలు ఆత్మకూరులో నాలుగు వేల ఐదు వందలు, అవే శనగలు నందికొట్కూరులో నాలుగు వేల రెండు వందల యాభై, శనగలు కర్నూలులో నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక శనగలు దేశీ కర్నూలులో రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది, శనగలు వినుకొండలో నాలుగు వేల ఐదు వందల ఇరవై, ఇక నంద్యాలలో నాలుగు వేల నాలుగు వందల యాభై, ఆదోనిలో నాలుగు వేల రెండు వందలు, విజయవాడలో నాలుగు వేల ఆరు వందలు క్వింటాలు ధర. ఇక అవే శనగలు అనంతపురంలో నాలుగు వేల మూడు వందల ఇరవై, శనగలు మార్తూరులో నాలుగు వేల నాలుగు వందలు, పెసరలు గుంటూరులో ఆరు వేల మూడు వందలు, మినుములు ఆత్మకూరులో ఆరు వేల రెండు వందలు ఉంటే నందికొట్కూరులో ఆరు వేల నాలుగు వందలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు కర్నూలులో మూడు వేల ఏడు వందలు, నంద్యాలలో ఆరు వేల మూడు వందల అరవై, పిడుగురాళ్లలో ఆరు వేల ఐదు వందల డెబ్బై, చిలకలూరిపేటలో ఆరు వేల ఐదు వందలు, కోయిలకుంట్లలో ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు మంగళగిరిలో ఆరు వేల రెండు వందల యాభై, విజయవాడలో ఆరు వేల ఐదు వందల నలభై, ఉయ్యూరులో ఆరు వేల రెండు వందల డెబ్బై, గుడివాడలో ఆరు వేల మూడు వందలు, ఏలూరులో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు మచిలీపట్నంలో ఆరు వేల మూడు వందల పది, నెల్లూరులో ఆరు వేల నాలుగు వందల ఇరవై రెండు, శృంగవరపుకోటలో ఆరు వేల రెండు వందలు, బొబ్బిలిలో ఆరు వేల మూడు వందలు, రణస్థలంలో ఆరు వేల ఆరు వందలు క్వింటాలు ధర. ఇక దేశీ ఎండుమిర్చి కర్నూలులో ఆరు వేల నూట తొంభై ఐదు, ఎండుమిర్చి కర్నూలులో ఆరు వేల నూట తొంభై ఐదు, ఎండుమిర్చి ఎల్సీఏ త్రీ థర్టీ ఫోర్ గుంటూరులో పన్నెండు వేలు, ఎండుమిర్చి తేజ గుంటూరులో పదమూడు వేల ఆరు వందల నలభై, ఎండుమిర్చి ఇందం ఫైవ్ గుంటూరులో పన్నెండు వేల ఏడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక పసుపు దుగ్గిరాళ్లలో పదివేల రెండు వందల యాభై, అదే పసుపు కర్నూలులో ఎనిమిది వేల రెండు వందల యాభై, పసుపు కొమ్ము కడపలో తొమ్మిది వేల రెండు వందల ముప్పై, పసుపు కొమ్ము దుగ్గిరాళ్లలో ఎనిమిది వేల తొమ్మిది వందలు, పసుపు కడపలో ఎనిమిది వేల రెండు వందలు క్వింటాలు ధర. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో పంటల మార్కెట్ ధరలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.